భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ రాళ్ళగూడెం రామకృష్ణారెడ్డి, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్. ఏదైతే నిన్న జరిగిన సంఘటన, నిన్న బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ శ్రీ విద్యా టౌన్షిప్ 31వ డివిజన్లో ఒక వ్యక్తి ఇక్కడ వినాయకుని మండపం పెడితే నేను SC ST case పెడతా మిమ్మల్ని అని చెప్పి, మీ ఉద్యోగాలు తొలగిస్తా అని చెప్పి నిన్న కాలనీ అధ్యక్షుల్ని బెదిరించడం జరిగింది. అయితే నేననేది ఏంటంటే, ఈ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో అనేకమైన కాలనీలలో ఖాళీ స్థలాలు లేకుండా, పార్కులు లేకుండా కొంతమంది భూ కబ్జాదారులు, కొంతమంది రాజకీయ నాయకులు బై నంబర్ లేచి ఈ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో అనేకమైన కాలనీలలో అక్రమంగా ప్లాట్లు అమ్ముకోవడం జరిగింది. ఇట్లా అక్రమంగా అమ్ముకుంటున్నారని చెప్పి మొన్న గతంలో రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్లో అడిషనల్ కలెక్టర్ గారికి నేను వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ భూ కబ్జా, ఇక్కడ ఉన్న పార్కులు కబ్జా గురవుతున్నాయి, బై నంబర్లు వేసి ఇండ్లు కట్టి ఇక్కడ అమ్ముతున్నారు, కాలనీలలో పార్కుల స్థలాలు లేకుండా అవుతున్నాయని చెప్పి నేను వినతి పత్రం ఇస్తే ఇప్పటి వరకు ఎక్కడ స్పందించిన దాఖలు లేవు, ఎక్కడ చర్యలు తీసుకోలేదు. అదే ఈరోజు పునరావృతం కాకుండా కాలనీ పార్కులను కాపాడినుంటే ఈరోజు ఇలాంటి సంఘటనలు జరిగేవి కాదు. అయితే హైడ్రా కమిషనర్ గారిని నేను విన్నవించుకుంటున్నాను, ఈ చెరువుల స్థలాలే కాకుండా, ఈ నాలా స్థలాలే కాకుండా, ఈ FTL జాగలే కాకుండా గతంలో చేసిన వెంచర్లలో పెద్ద సంఖ్యలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో కాలనీలలో పెద్ద సంఖ్యలో బై నంబర్లు వేసి అక్కడున్న ఖాళీ స్థలాలను, పార్కులను కబ్జా చేసి ఇష్టం ఉన్నట్టుగా ఇష్టానుసారంగా అమ్ముకొని ఈరోజు కాలనీలలో పార్కులు లేకుండా చేశారు. ఇలాంటి సంఘటనలపై కూడా హైదరాబాద్ దృష్టి పెట్టి వీటిని రికవర్ చేసి కాలనీ యొక్క ప్రజలకు అప్పచెప్పాలని చెప్పి నేను ఈ వీడియో ద్వారా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అలాగే బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో చెరువులపై, మా బడంగ్పేట్, ముఖ్యంగా మా బడంగ్పేట్ గ్రామంలో ఉన్న చెరువులపై, నాలాలపై కూడా నేను పూర్తి వివరాలు తీసుకొని నేను హైడ్రా కమిషనర్ గారికి నేను కంప్లైంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఇలాంటి పార్కులు స్థలాలను కూడా కాపాడాలని చెప్పి నేను విన్నవించుకోవడానికి నేను అతి త్వరలో హైడ్రా కమిషనర్ గారిని కలుస్తాను. ఈ పార్కుల స్థలాలను, కబ్జా గురైన పార్కుల స్థలాలను కాపాడి ఏ కాలనీకి సంబంధించిన ఆ పార్కులో ఆ కాలనీ వాళ్ళకి అప్పచెప్పి చెప్పాలని అప్పచెప్తే ఇలాంటి సంఘటనలు జరగకుండా పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీ.